ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఒక దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీకు ఆ దైవశక్తి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది కూడా. రాబోయే నాలుగు రోజుల్లో మీకు ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే మీ గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవత ఆరాధన మీకు శుభం జరుగుతుంది, అయితే ఎప్పటి నుంచి ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది మీ చుట్టూ కూడా ఎందుకు తిరుగుతూ ఉంది, ఇక ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు హరించి చేసి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ ఉందామా అని ఆలోచిస్తూ ఉంది. మీకు వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆపదని తరుము కొడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతూ ఉంది. అలాగే మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతాన్ని తెలియజేస్తుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీ జీవితంలో వచ్చిన ఆ హ్యాపీనెస్ అంతా కూడా సైలెంట్గా తిరిగిపోతుందనమాట. అయితే ఈ యొక్క రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే మీకు వచ్చే సంకేతాలు ఏమిటి, ఆ దైవశక్తి మీ ఇంట్లో వచ్చే ముందు మీకు చెప్పే ప్రతి విషయాలను ఎంతో క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి అనేది రాశిచక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందిన వారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజయోగం రెండు, అవమానం అనేది రెండు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఆరు తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే వారాలు మంగళవారం, బుధవారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం అదృష్టం వీరిని వరించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది ఐదు అన్నమాట. ఇక ముందుగా వీరి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో మీకు ఎంతో మంచి జరగబోతుంది. ఎందుకు అంటే సాక్షాత్తు ఆ దైవశక్తి మీ చుట్టుపక్కల తిరుగుతూ ఉందన్నమాట. కాబట్టి మీకు ఎలాంటి ఆపదైనా ఎలాంటి కష్టమైనా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతూ ఉంటుందన్నమాట. అలాగే మీకు ఆమె అండగా తోడుగా ఉంటుందన్నమాట. అది మీరు గమనించలేరన్నమాట. దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా మంచి జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు. ఎందుకంటే మీకున్న కష్టాలన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ప్రవేశించిందా లేదా, లేదంటే ప్రవేశించబోతుందా అనే సందేహం మీకు ఉందన్నమాట. అనే విషయం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ముందుగా ఈ రాశి వారి ఇంట్లోకి ఆ దైవశక్తి వచ్చే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తూ ఉంటుంది. అందులో మొదటి సంకేతం ఏమిటి అంటే, మీరు పడుకున్నప్పుడు సడన్గా మీకు నిద్ర మెలకు రావడం. అంటే మీకు తెలియకుండానే మెలకు వస్తూ ఉంటుంది. మీకు నిద్రలో మెలకు ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీకు ఎక్కువ మెలకు వస్తుంది. అంటే ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. అంటే తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకు అనేది వస్తుంది అంటే మాత్రం ఆ దైవశక్తి మీకు ఈ సూచనగా అనిపిస్తుంది అన్నమాట. ఇక దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడకుండా ఉండడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నా అలాగే అన్యాయం జరుగుతున్నా కూడా మీరు వాటిని అస అస్సలు సహించలేరనమాట. మీకు కోపం అనేది వస్తూ ఉంటుంది. కోపం అంటే మీకు వచ్చే విపరీతమైన కోపం కాదు, ఎందుకు మనుషులు ఇలా ఉన్నారు, ఇలా మాట్లాడుతున్నారు, ఈ విధంగా చేస్తున్నారు, ఎందుకు ఈ మనుషులు ఈ విధంగా మాట్లాడుతున్నారు, దీనికి ఇంతగా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు కదా అనే భావన అనేది మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక రెండో సంకేతం ఏమిటి అంటే మీ జీవితంలో మార్పు అనేది ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారనమాట. ఇక ఆ రెండో సంకేతం ఏమిటి అంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మళ్ళుతుందనమాట. అంటే మీ యొక్క మనస్సు అలాగే మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపు ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు, మనసు చాలా ప్రశాంతంగా ఉంది, నాకెంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీకు మనసులో వస్తూ ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే మీరు ఎక్కువ శాతం ఎప్పుడైనా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడేటప్పుడు అనవసరమైన మాటలు మీకు ఏ మాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండకుండా, అలాగే ఈ మాటలన్నీ వేస్ట్ అని అనిపిస్తూ ఉంటుందో అప్పుడు కూడా మీకు ఆ సంకేతం అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీకు ఎంతసేపటికి సేవా భావన, అలాగే ఆ భగవంతుని స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, అదేవిధంగా ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం ఎక్కువ శాతం మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుందన్నమాట. అక్కడే అర్థమైపోతుంది కదా మీకు ఆ జీవితంలో మీ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించిందా లేదా, ఆ దైవశక్తి వైపు మనం మలుపు తిరుగుతున్నామా లేదా, మన మనసు అనేది పరిగెడుతుందా లేదా అనేది. అలాగే ఎలా అంటే మానవుడు ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ అలాగా దురాశలో ఉంటాడో, దురాలోచనతో కలిగి ఉంటాడో, అంటే మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఏది ఎలా పొందాలి అని చెప్పి తన మనసుని అలాగే మైండ్ని ఎప్పుడూ కూడా పరిగెత్తిస్తూ ఉంటాడనమాట. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అంటే ఇంట్రెస్ట్ అనేది తీరిపోతుందో అప్పుడు మంచి రూపంలో నడుస్తారనమాట. ఇక ఆ సమయంలో మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరనివ్వవు అనమాట. కాబట్టి ఈ సంకేతాలు అన్నీ కూడా మీకు చాలా ఈజీగా తెలిసిపోతూ ఉంటాయి. ఇటువంటి సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక అప్పుడు మీరు అర్థం చేసుకోండి ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని. ఇక అక్కడి నుంచి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవన్నమాట. ఇంట్లో పీస్ఫుల్గా ఉంటుంది, ఇల్లంతా కూడా ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొంటూ ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఏవైతే ఆటంకాలు వచ్చాయో అవన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అది మీ కుటుంబ పరంగా కావచ్చు, అంటే మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, అలాగే మీ పిల్లలు కావచ్చు, వాళ్ళతో కూడా మీ యొక్క సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో వచ్చేటువంటి ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని మీరు అనుకుంటున్నారో దానికి ఈ సమయం మీకు ఎంతో మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి, శాలరీలు ఇంక్రిమెంట్స్ అనేవి కూడా ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్క పని కూడా మీకు తెలియకుండానే ఎటువంటి అడ్డంకులు లేకుండానే సజీవుగా సాఫీగా సాగిపోతూ ఉంటుందన్నమాట మీ జీవితం అనేది. అది కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే సాగిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా మీకు తెలియకుండానే ఆ దేవత అనుగ్రహంతో ప్రతి ఒక్క అవకాశం అనేది మీ దగ్గరికి చేరుకుంటూ ఉంటుంది. అయితే ఆ దైవత ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఆ రూపం ఏమిటి, ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలి, అలాగే ఎందుకు ఆ దేవత నన్ను ఇప్పుడు కరుణించాలని చూస్తుంది, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆ దైవశక్తి మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే. అవును, ఇది నిజం. ఈ తల్లి ఈ మాసంలో అంటే మీ మీద అనుగ్రహం అనేది చూపించబోతుంది. ఇక ఆ ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తే కనుక మీకు ఎలాంటి సం మీకు డబ్బుకు సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. మీ కష్టాలు బాధలు అనేవి ఉండవన్నమాట. అలాగే ఆర్థిక పరంగా మీకు డబ్బుకు సంబంధించిన ఎటువంటి లోపాలు అనేవి ఉండవన్నమాట. అయితే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో ఎటువంటి స్థానంలో నివాసం ఉంటారు అని అంటే మీ ఇంటి గుమ్మం ముందు, అంటే మీ ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని బ్రహ్మస్థానం అని అంటారన్నమాట. మన గుమ్మాన్ని బ్రహ్మస్థానం అని అంటారు. ఇక ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడూ కూడా ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి, అలాగే చెప్పులు కూడా అసలు ఉండకూడదు. గడపకి కనీసం ఒక మీటర్ దూరంలో అంటే నాలుగు అడుగులు దూరంలో ఉంచితే సరిపోతుంది. అలా గుమ్మం ముందు చెత్త చెదారం చెప్పులు ఉంటే కనుక ఆ లక్ష్మీ అమ్మవారు తిరిగి వెళ్ళిపోయేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వెయ్యండి. మీకు కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును పెట్టి పూజించండి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద కలుగుతుందన్నమాట. అలాగే ఆ అమ్మవారు మిమ్మల్ని ఎప్పుడు కరుణించాలని మాత్రం చూస్తూ ఉంటుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకి లేదా వృద్ధులకి ధన రూపాన్ని కానీ వస్త్ర రూపంలో కానీ దానం చేయండి. తద్వారా ఆ లక్ష్మీమాత సంతోషించి మీకు అష్టైశ్వర్యాలతో పాటుగా అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా ప్రసాదిస్తుందన్నమాట. అలాగే మీరు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు, మీ కులదైవాన్ని తలుచుకోండి. మీ జీవితంలో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే మాత్రం మీ కులదైవం.
ఎప్పుడైతే మీ కులదైవాన్ని మీరు మర్చిపోతారో మీ ఇంట్లో అనేది నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు కులదైవాన్ని మర్చిపోవద్దు. అలాగే మేము చెప్పిన ఈ సంకేతాలన్నీ కూడా మీరు కనుక గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారి ఇంట్లో ఆ దైవశక్తి అంటే లక్ష్మీ అమ్మవారు నివాసం అనేది ఉంటూ ఉన్నారు లేదా అని మీకు స్పష్టంగా అర్థమైపోతుందన్నమాట. అమ్మవారు ఉన్నారా లేదా అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. అలాగే మీకు కుదిరితే ఇంట్లో ప్రతిరోజు కూడా దీపారాధన చేయండి. దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొని ఇల్లంతా ప్రశాంతంగా ఉండడం మూలన మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన ఇంట్లో ప్రశాంతంగా ఉండడం వల్ల సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఆ లక్ష్మీదేవి అమ్మవారికి ఇంటి ప్రశాంతంగా ఉన్నా కూడా చాలా నచ్చుతుందన్నమాట. ఆ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటూ ఉంటుంది. కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారిని ఇంట్లోకి ప్రవేశించాలి అంటే మాత్రం మీరు గడపని నీట్గా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇల్లు నీట్గా ఉంచి ప్రతిరోజు ముగ్గు వేసి మీ ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉంటే మాత్రం ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇల్లును వదిలిపెట్టి వెళ్ళిపోదనమాట. తెలుసుకున్నారు కదండి మీ ఇంట్లోనే ఆమె ఎందుకు తిరుగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.